హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, చాలామందికి చిన్న వయసులో కూడా పళ్ళు ఎక్కువగా నొప్పి పుడుతూ ఉంటాయి. అలాగే పళ్ళు కూడా పుచ్చిపోయి ఊడిపోతూ ఉంటాయన్నమాట. మరి పంటి నొప్పి వచ్చిందంటే ఆ బాధ అసలు చెప్పలేమండి. విపరీతమైన నొప్పి, అన్నం కూడా తినలేము, అసలు మాట్లాడడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ను, హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, వెంటనే తగ్గిపోతుందన్నమాట. ఏం లేదండి, 2 లవంగాలను అయితే తీసుకోండి. అలాగే ఒక ఎల్లిపాయ అంటే పొట్టు తీసినది, లావుగా ఉంటే ఒకటి తీసుకోండి, లేదంటే 2 వెల్లుల్లిపాయలను తీసుకొని కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా పసుపు వేసేసి ఇలా మెత్తగా బాగా నూరండి. ఇలా నూరి తర్వాత దీన్ని మనం ఎక్కడైతే పంటి నొప్పి ఉందో ఆ ప్లేస్లో పెట్టేసుకోండి. ఎవరైనా సరే దీన్ని ముసలి వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా వాడచ్చు. ఇది కనుక పెట్టేసుకున్నారంటే పంటి నొప్పి అనేది ఆ నొప్పినంతా లాగేస్తుందన్నమాట. చాలా తొందరగా నొప్పి తగ్గుతుంది. అలాగే నోరు కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే సింక్ను రోజు క్లీన్ చేస్తూ ఉంటాము గిన్నెలు కడిగిన తర్వాత. అప్పుడప్పుడు ఇలా కొద్దిగా సింకులో కొద్దిగా పసుపునైతే వెయ్యండి. పసుపు వేయడం వల్ల మనం సింకులో రోజు వాడుతూ ఉంటాం కదా, బ్యాక్టీరియా ఫంగస్ అంతా చేరి ఉంటుంది. దానివల్ల రోగాలు కూడా వస్తూ ఉంటాయన్నమాట. మన హెల్త్ను కాపాడుకోవడం ఇంపార్టెంట్ కాబట్టి కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేస్ట్ అయినా పర్లేదు, కానీ ఈ విధంగా సింక్లో వేసేసి ఒక 5 నిమిషాలు వదిలేసి తర్వాత ఇలా వైఫర్తో కానీ స్క్రబ్బర్తో కానీ రుద్దేసేసి మళ్ళీ కొంతసేపు అలానే వదిలేసేయండి. వదిలేసిన తర్వాత ఇంకా నీళ్ళు వేసి కడిగేసేయండి. మనకి సింక్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. అలాగే ఏదైనా బ్యాడ్ స్మెల్ అలా వస్తూ ఉన్నా పోతుంది. అలాగే ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ ఏమీ లేకుండా మనకు నీట్గా ఉంటుందన్నమాట. మనము డైలీ కాకపోయినా వీక్లీ వన్స్ అయినా ఈ విధంగా క్లీన్ చేసేసుకోండి. ఇలా క్లీన్ చేసేసుకున్నారంటే నీట్గా ఉంటుంది, మంచి వాసన కూడా ఉంటుంది. అలాగే బ్యాడ్ స్మెల్ పూర్తిగా పోతుందన్నమాట. తర్వాత ఈ విధంగా నీళ్ళను వేసి వదిలేసేసి ఇలా కడిగేసేయండి, నీట్గా ఉంటుంది. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే ఇది పచ్చడి అంటే ఇది పల్లి పొడి కనుక తయారు చేసి పెట్టేసుకున్నామంటే 1 మంత్ వరకు ఉంటుంది. మనం పప్పు కానీ లేదంటే ఏదైనా ఉప్మా కానీ లేదంటే ఉగ్గాని సేమియా ఏది చేసుకున్నా దాంట్లోకి నంచుకోవడానికి అలాగే దాంట్లో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఫస్ట్ అయితే పల్లీలను అయితే ఇలా వేయించుకోండి. ఇది 1 మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. పిల్లలకి ఎక్కడైనా స్కూళ్ళకి వెళ్ళేటప్పుడు కాలేజీకి వెళ్ళేటప్పుడు మనము చేసి పంపించినా కూడా వాళ్ళు తినడానికి చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే కొన్ని శైలులో కొద్దిగా స్పైసీ తక్కువగా ఉంటుంది, స్పైసీ ఎక్కువగా ఉంటుంది. అందుకోసమని మనం పిల్లలకి పచ్చళ్ళు పొళ్ళు పంపించామంటే వాళ్ళు కూడా అన్నంలో వేసుకొని తినడానికి బాగుంటుంది అనమాట. పల్లీలను అయితే ఇలా వేయించుకోండి, సిమ్లో వేయించుకోవాలన్నమాట. సిమ్లో వేయించుకుంటే లోపల వరకు బాగా వేగుతాయి. తర్వాత చల్లారిన తర్వాత పొట్టు తీయాల్సిన అవసరం లేదు, పొట్టుతోటే ఈ విధంగా వేసేసుకోండి ఒక మిక్సీ జార్లో. తర్వాత ఒక వెల్లుల్లిపాయ గడ్డను కూడా మీకు ఎక్కువగా కావాలంటే ఎక్కువగా వేసుకొని, లేదంటే ఒక చిన్న వెల్లుల్లిపాయ గడ్డను వేసేసుకొని దాంట్లో తగినంత ఉప్పు అలాగే 1 టేబుల్ స్పూన్ అంత కారం వేసేసుకొని ఇప్పుడైతే మిక్సీ పట్టేసేయండి. ఇది రోట్లోనైనా దంచేసుకోవచ్చు, ఇంకా రోల్ లేకపోతే ఈ విధంగా మిక్సీ పట్టేసేయండి. మరీ పూర్తి మెత్తగా కాకుండా ఫైన్ పౌడర్గా మాత్రమే అలా కాకుండా కొద్దిగా బరక బరకగా పట్టేసుకోండి. ఇది కనుక ఇలా తయారు చేసి పెట్టేసుకుని ఒక డబ్బాలో పెట్టి పెట్టుకున్నామనుకోండి, మనకి పప్పులేకి తినడానికైనా, సాంబార్లేకి వేసుకోవడానికైనా, అలాగే మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఉప్మాలేకి మళ్ళీ మనకి జోడు చట్నీ అంటే పల్లీది పచ్చడి చేసుకుంటూ ఉంటాం కదా, అలా అవసరం లేకుండా, అలాగే ఉగ్గాని లేకైనా, సేమియా ఉప్మా లేకైనా, అలాగే పొంగల్ లేకైనా, దేంట్లేకైనా సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా తయారు చేసి పెట్టేసుకున్నామంటే పల్లీలతోటి ఇది 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. మనము ఎవరికైనా ఇచ్చి పంపించాలన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ట్రై చేయండి. పిల్లలకి స్కూల్కి పెట్టడానికి కూడా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి వేసుకొని. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వాటర్ మిలాన్ సీడ్స్ని అయితే తెచ్చుకుంటాం కదా, ఇవి ఆరోగ్యానికి ఎంత మంచిదో చెప్పలేమండి, అంత మంచిది. మన ఈ వాటర్ మిలాన్ సీడ్స్ని మీరు ఎలా స్టోర్ చేస్తారో కమెంట్ చేయండి. ఇవైతే తొందరగా పురుగు పడతాయన్నమాట. మరి పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. ఒక డబ్బా అయితే తీసుకొని దాంట్లో ఫస్ట్ ఒక సగం వాటర్ మిలాన్ సీడ్స్ని అయితే వెయ్యండి. ఇవే స్వీట్స్లో వేస్తూ ఉంటారు, అలాగే తింటూ ఉంటారు, నానబెట్టుకొని జ్యూస్ తాగుతూ ఉంటారు. నేనైతే ఎక్కువగా అన్నీ కలిపి డ్రై ఫ్రూట్ జ్యూస్ అయితే తాగుతూ ఉంటామన్నమాట. ఇలా మధ్యలో మళ్ళీ వేసేటప్పుడే మధ్యలో కొన్ని లవంగాలను వేసేసేయండి. తర్వాత మళ్ళీ మిగతా అవన్నీ వేసేసేయండి, మిగిలిన ఆ వాటర్ మిలాన్ సీడ్స్ అన్నీ ఇలా వేసి పెట్టేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయి, పాడవవు, స్మెల్ కూడా రావు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బెల్టులు అయితే పిల్లలవి స్కూల్ బెల్టులు ఇంకా పాతగా అయిపోయిన తర్వాత అవి చిన్నగా అయిపోయినా పెద్దవి కొంటూ ఉంటాము, లేదంటే పాతగా అయిపోయినవి కొత్తవి కొంటూ ఉంటాం కదా. మరి అవి పాతవి పడేస్తూ ఉంటాము, అస్సలు పడేయద్దండి. ఇలా అయితే చేయండి, మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి బెల్టులను అయితే తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మనము రోజు వాడే క్లిబ్బులు ఉంటాయి కదా, క్లిబ్బులు, ప్లక్కర్లు ఇవన్నీ మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాము, కావాల్సినప్పుడు వెతుకుతూ ఉంటాము, ఒక్కోసారి అస్సలు కనిపించవు, చాలా చిరాకు వస్తూ ఉంటుంది. అలాగే మనకి ఏ శారీకి ఏది కావాలన్నా కూడా వెతుక్కుంటూ ఉంటాము, టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా కనుక పెట్టేసుకున్నామంటే మనం జడ నుంచి తీసిన వెంటనే ఇలా పెట్టేసుకున్నామంటే, లేదంటే మనం జడ వేసుకునేటప్పుడు మనకి ఏ ప్లక్కర్ కావాలనో ఈ విధంగా చూసుకొని మనకి ఏది నచ్చితే అది తీసుకొని పెట్టుకోవచ్చు అనమాట. మనకి శారీస్కి మ్యాచింగ్ కావాలన్నా బాగుంటుంది, అలాగే మనకి ఏది సెట్ అవుతుంది, ఏది మనకి గట్టిగా ఉంటుంది అనేది ఇలా అన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా, మనకి ఏది కావాల్సి అదైతే తీసుకోవచ్చు అనమాట.
ఈ విధంగా బెల్ట్ని వేస్ట్గా పడేయకుండా ఇలా పెట్టేసుకున్నారంటే చూడ్డానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. అన్నీ ఒకే చోట ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పప్పును చేస్తూ ఉంటాం కదా, మరి పప్పును మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి. మా రాయలసీమలో అయితే మెంతాకు పప్పును ఈ విధంగా అయితే చేస్తారనమాట. ఇలా చేసామంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి ఆకుకూర తినడం కూడా చాలా మంచిది కదా. మరి ఈ విధంగా అయితే ట్రై చేయండి. పప్పునైతే ఫస్ట్ మనకి కందిపప్పు ఎంత కావాలనో అంత తీసుకోండి. నేనైతే ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నా, దానికి 3 గ్లాసుల వాటర్ అయితే పోసాను. మీకు పప్పు గట్టిగా కావాలంటే 2.5 గ్లాసు పోయండి, సరిపోతుంది. తర్వాత 2 సార్లు శుభ్రంగా కడిగేసేసి ఇంకా పచ్చిమిర్చి మీకు టేస్ట్కి తగినన్ని వేసేసుకోండి. నేనైతే ఒక 10-12 తుంచి వేశాను. అలాగే ఒక వెల్లుల్లిపాయను, ఒక ఉల్లిగడ్డను వేసేసాను. అలాగే ఒక 2 టమాటాలను, నేను కొద్దిగా లావుగా ఉండే టమాటాలను అయితే ఇలా 2 కట్ చేసి వేసానమాట. అలాగే మెంతాకు ఒక 2 కట్టలు, చిన్న కట్టలు ఉంటాయి కదా, అవైతే ఒక 2 కట్టల మెంతాకును ఈ విధంగా కట్ చేసేసి వేసాను. అలాగే కొత్తిమీర కొద్దిగా, అలాగే కరివేపాకు ఒక రెమ్మ, చివరిగా కొద్దిగా పసుపు, ఇవన్నీ వేసేసి ఇంకా ఒకసారి బాగా కలిపేసేయాలన్నమాట, అన్నీ కలిసేటట్టు. తర్వాత కొద్దిగా చింతపండు ఫస్ట్ వేయడం మర్చిపోయాను అనమాట, అందుకే చివరిగా అని పసుపునే చెప్పేశాను. ఇంకా చింతపండు వేసేసి ఇలా ఒకసారి అంతా బాగా కలిపేసేసి, ఇంకొక టిప్ ఏంటంటే మనకి పప్పు పెట్టినప్పుడు పొంగిపోతూ ఉంటుంది. పొంగకుండా ఉండాలి అని అంటే కొద్దిగా ఒక 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేయండి. వంటకు వాడే ఆయిల్ వేస్తే పప్పు కూడా తొందరగా ఉడుకుతుంది, అలాగే పొంగదనమాట. చూడండి, విజిల్ వస్తూ ఉంది కానీ పప్పు అనేది బయటికి రాదు, అస్సలు పొంగదనమాట ఆయిల్ వేయడం వల్ల. ఇలా ఆయిల్ వేసి చేసామంటే మనకి పప్పు కుక్కర్ పైన మూత పైన అంతా పప్పు పొంగడము, అలాగే పప్పు పొంగిందంటే టేస్ట్ కూడా పోతుంది, అలా కాకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఒక 3 విజిల్లు పెట్టేసి ఇంకా దించేసాను. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. పప్పు నూనె వేయడం వల్ల తొందరగా ఉడుకుతుంది, అలాగే పొంగకుండా ఉంటుంది, పప్పు టేస్ట్ ఉంటుందన్నమాట పొంగకుంటే. తర్వాత ఇంకా తగినంత ఉప్పు వేసేసుకొని ఇలా పప్పు గుత్తితోటి ఎనిపేసేయండి. ఇంకా మెంతాకు పప్పు చాలా బాగుంటుంది. ఏదైనా సరేనండి, మనము పిల్లలకి మెంతాకు ఒకటి ఏదైనా కర్రీ చేసి పెట్టినా పచ్చడి చేసి పెట్టినా తినరు. అందుకోసమని ఈ విధంగా పప్పులో రోజు ఏదో ఒక ఆకుకూర, మెంతాకు లేదంటే తోటకూర, పాలకూర ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఏదో ఒకటి బచ్చలాకు ఇవన్నీ పప్పులో వేసి పెట్టడం పిల్లలకు చాలా మంచిదన్నమాట. తర్వాత తాలింపు పెట్టుకునేటప్పుడు ఇలా ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో కొద్దిగా ఆయిల్, అలాగే వెల్లుల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చిని అయితే నేను ఎక్కువగా వేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇవి పప్పులో తినడానికి చాలా బాగుంటాయి. మజ్జిగ మిరపకాయలు ఉంటాయి కదా, అలా ఉంటాయన్నమాట ఇది ఆయిల్లో వేగేసి. అందుకోసమని నేను ఎండుమిర్చిని ఎక్కువగా వేసుకుంటాను. ఇవి నేను తినేటప్పుడు ఇవన్నీ మిరపకాయలు నేనే వేసుకొని తింటానన్నమాట, అంత ఇష్టం నాకు. ఇంకా పప్పు తాలింపు పెట్టే దాంట్లోనే పప్పు టేస్ట్ అనేది తెలిసిపోతుంది అనమాట. పప్పు తాలింపు బాగా పెట్టామంటే పప్పు కూడా సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇంకా దీంట్లోకి వేసేసి వెంటనే మూత పెట్టేసేయండి స్మెల్ పోకుండా. తర్వాత మళ్ళీ ఆ ప్యాన్లోనే కొద్దిగా పప్పు వేసేసి తర్వాత ఇంకా దీంట్లోకి వేసేసామంటే పప్పు సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. వేడి వేడి అన్నంలో కొద్దిగా ఈ పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే భలేగా ఉంటుందన్నమాట మెంత్యాకు పప్పు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి పాలపైన మీగడ ఉంటుంది కదా, అదైతే కొద్దిగా తీసుకోండి. నేను మీగడ తీసే వీడియోస్ మనకి మిస్ అయిందనమాట, అది వీడియో ఎడిట్ చేసేటప్పుడు ఎక్కడో మిస్ అయిపోయింది. చూడండి పాలపైన మీగడ అయితే కొద్దిగా తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపును యాడ్ చేయండి. పసుపును యాడ్ చేసేసి తర్వాత దీన్ని కనుక మనము ఫేస్కు అప్లై చేసామంటే స్నానానికి వెళ్ళే ఒక 20 మినిట్స్ ముందర ఫేస్ అనేది చాలా గ్లోగా తయారవుతుందన్నమాట. అలాగే ఫేస్ అనేది చాలా స్మూత్గా షైనీగా వస్తుంది. పాలపైన మీగడ మనకి స్కిన్ని చాలా గ్లోగా చేస్తుందన్నమాట. అలాగే ఒక్కొక్కసారి వర్షాకాలం కానీ చలికాలం కానీ స్కిన్ అంతా పగిలినట్లుగా అలాగే ఎండిపోయినట్లుగా వాడిపోయినట్లుగా అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా కనుక మనకి పాలపైన మీగడ పసుపు వేసి ఇలా అప్లై చేసామంటే మంచి మాయిశ్చరైజర్గా ఉంటుంది. స్కిన్ కూడా చాలా అందంగా తయారవుతుందన్నమాట. ఈ విధంగా అప్లై చేసేసుకోండి. అప్లై చేసేసుకొని ఇది ఆరేంత వరకు అలానే పెట్టేసుకొని తర్వాత ఫేస్ వాష్ అయినా చేసుకొని, లేదంటే స్నానానికి వెళ్ళేటప్పుడు కనుక ఇలా చేసామంటే ఇంకా స్నానం చేసుకున్నామంటే మన ఫేస్ అనేది చాలా స్మూత్గా అయిపోతుంది అనమాట. ఫేస్ కనే కాదు హ్యాండ్స్కు ఇలా అప్లై చేసేసుకోండి. చూడండి ఎంత షైనీగా ఉన్నాయో అలాగే స్మూత్గా కూడా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే చీపురును రోజు వాడుతూ ఉంటాం కదా. మరి ఇది మనం తడిలో ఊడుస్తూ ఉంటాము, అలాగే మనము ఎక్కడైనా బూజులు అవి తీస్తూ ఉంటాము. అలా అంటప్పుడు మనకి ఒక్కొక్కసారి ఇది తడి తగలడం వల్ల బూజులు ఎక్కడైనా ఉండి పోవడం వల్ల మనకి స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. మరి చీపురు స్మెల్ వచ్చిందంటే మళ్ళీ ఆ చీపురుతో ఊడ్చామనుకోండి ఇల్లు మొత్తం అదే స్మెల్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా స్మెల్ వచ్చినప్పుడు లేదంటే 10 డేస్కి ఒకసారి ఈ విధంగా కొద్దిగా పౌడర్ ఏదైనా సరే పౌడర్ని ఇలా కొద్దిగా ఆ చీపురు పైన వేసేసామంటే ఇంకా దాంట్లో ఉండే తడినంతా పీలుస్తుంది. అలాగే చీపురు అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మంచి స్మెల్ వస్తుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి. మనకి అప్పుడప్పుడు 10 డేస్కి ఒకసారి ఇలా కొద్దిగా పౌడర్ని వేసామంటే బ్యాక్టీరియా అవి కూడా లేకుండా తడి లేకుండా పోతుంది, మంచి స్మెల్ ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి 2 వెల్లుల్లిపాయలని అయితే తీసేసుకోండి. తర్వాత దీన్ని ఇలా చాకుకైతే గుచ్చండి, పొట్టు తీయాల్సిన అవసరం లేదు, పొట్టుతోటే ఇలా గుచ్చండి. తర్వాత స్టవ్ పైన దీన్ని వేడి చేయండి. జస్ట్ ఒక 1 మినిట్ అలా వేడి చేయండి. ఇలా వేడి చేసామంటే ఇప్పుడైతే చూడండి ఇవి మంచి స్మెల్ వస్తూ ఉంటాయన్నమాట వేడి చేయడం వల్ల.
ఈ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వేడి చేసేసి కొద్దిగా చల్లారిన తర్వాత ఇప్పుడు తీసేసుకొని ఈ పైన ఉండే పొట్టునైతే ఇప్పుడు తీసేయండి. మనం కాల్చేటప్పుడు తీయలేదు, ఇప్పుడైతే తీసేసుకోండి. తీసి దీన్ని రోజు ఉదయం పరగడుపున కనుక బీపీ ఉండే వాళ్ళు తిన్నారంటే బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. అలాగే వెయిట్ లాస్ కావాలనే వాళ్ళు కూడా చాలా బాగా వెయిట్ లాస్ అవుతారనమాట. బెల్లి ఫ్యాట్ కూడా తగ్గుతుంది. ఇది బీపీ తక్కువగా ఉండే వాళ్ళు అస్సలు తినొద్దండి, ఇంకా బీపీ డౌన్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఫ్రూట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, రకరకాల ఫ్రూట్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాము. మరి ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు మనము దానిమ్మ పండ్లని ఒలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దానిమ్మ పండుని తినాలంటే ఇష్టము, హెల్త్కి మంచిదని తెలిసినా కూడా అవి ఒలవడానికి చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. చూడండి, నేనైతే దానిమ్మ పళ్ళు, ఆవకాడో, అలాగే ప్లమ్ ఫ్రూట్స్, అలాగే చీనీ పళ్ళు ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. మరి వీటిని ఈజీగా దానిమ్మ పళ్ళని ఎలా ఒలవాలంటే చెప్తాను చూడండి. దానిమ్మ పండుకు పైన ఇలా విచ్చుకున్నట్టుగా ఉంటే అది తీపుగా అంటే బాగా స్వీట్గా ఉంటుంది అని అర్థం చేసుకోవాలన్నమాట ఫ్రూటు. తర్వాత ఇప్పుడు ఈజీగా ఒలవాలి ఎలా అంటే, ఇప్పుడు దానిమ్మ పండునైతే తీసుకొని ఇలా చూడండి, పైన ఈ విధంగా ఇలా చుట్టూరా ఇలా కట్ చేయండి. ఇలా రౌండ్గా కాకుండా ఇలా కట్ చేయండి. ఇలా కట్ చేసేసి ఇప్పుడైతే దీన్ని ఇలా పైన ఉండే దాన్ని ఇలా కొద్దిగా ప్రెస్ చేసామంటే అది వచ్చేస్తుంది. చూడండి, ఇంకా విత్తనాలన్నీ ఇలా కనిపిస్తున్నాయి కదా, ఎంత బాగుందో. అందుకోసమని పైన ఇలా విచ్చుకునేది తీసుకోండి ఎప్పుడైనా మీరు దానిమ్మ పళ్ళు కొనేటప్పుడు. తర్వాత దీన్ని ఇలా కింది వరకు కట్ చేయకుండా కింద కొద్దిగా గ్యాప్ ఉండేలా ఇలా రౌండ్గా చుట్టూరా కట్ చేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసినట్లుగా అనేసేయండి. ఇంకా ఇప్పుడు దీన్ని ఇలా తిప్పిచ్చేసి ఇలా చాకుతోటే కొట్టేసేయండి. ఇంకా దీంట్లో ఉండే విత్తనాలన్నీ రాలి పడిపోతాయి అన్నమాట. జస్ట్ ఒకే ఒక్క నిమిషంలో మనం దానిమ్మ పండునైతే ఒలవచ్చు. నార్మల్గా ఒలవాలంటే 5 మినిట్స్ అయినా పడుతుంది. అది ఒలవడానికి భయపడే చాలామంది దానిమ్మ పళ్ళు తెచ్చుకోవడమే మానేస్తారు, ఎందుకంటే అంత టైం లేదు, ఒలిసే అంత టైం లేదనేసి. అలా కాకుండా ఇలా కనుక చూడండి, ఇలా కట్ చేసేసి ఇలా కొట్టేసామంటే మొత్తం పడిపోతాయన్నమాట. ఒకే ఒక్క నిమిషంలో మనం దానిమ్మ పండును ఒలవచ్చు. మనం జ్యూస్ తాగినా దానిమ్మ పండు తిన్నా చాలా మంచిది. అలాగే ఆడవాళ్ళకైతే అందం మరింత రెట్టింపు అవుతుంది ఈ దానిమ్మ పండ్లు తినడం వల్ల, లేదంటే జ్యూస్ తాగడం వల్ల. చూడండి, ఇలా కొట్టేసుకొని ఇంకా మొత్తం వచ్చేసాయి కదా విత్తనాలన్నీ. దీంట్లో ఏదైనా బాగలేదు ఉంటే తీసేసుకొని ఇంకా జ్యూస్ కావాలన్నా తినాలన్నా తినేసేయండి. ఈ విధంగా కనుక చేసామంటే జస్ట్ ఒకే ఒక నిమిషంలో దానిమ్మ పండునైతే ఒలవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం అల్లం అయితే తెచ్చుకుంటాం కదా, ఒక్కొక్కసారి అల్లము ఇలా కొద్దిగా పచ్చిగా ఉండి మనం తొక్కు తీయడానికి కూడా రాదనమాట. అలాగే మనకి ఈ విధంగా ఇక్కడ చూడండి, ఇలా మనకి మా వారలకంతా కొద్దిగా ఎండిపోయినట్లుగా అలా అయిపోయి ఉంటుంది. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. చూడండి, ఒక జాలి గరిట కానీ ఇలా ఉడియాలు వేయించేది జాలి గిన్నె ఉంటుంది కదా, ఇలా అదైతే తీసుకోండి. తర్వాత ఈ అల్లాన్ని ఇలా తుంచి దాంట్లో అయితే వేసేసేయండి. వేసేసి తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన దీన్ని జస్ట్ వేడి చేయండి. ఇది ఎక్కువగా వేడి చేయాల్సిన అవసరం లేదు, అలాగే ఉడికినట్టుగా కూడా కాకూడదనమాట. జస్ట్ పైన ఆ తొక్క ఉంటుంది కదా, ఆ తొక్క వేడైతే సరిపోతుందనమాట. ఇలా జస్ట్ ఒక కొన్ని సెకండ్లు, ఒక 30 సెకండ్స్ అలా వేడి చేయండి. తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడైతే ఈ వేడి అయిన వాటిని కొద్దిసేపు కొద్దిసేపు అలానే వదిలేసేయాలన్నమాట. వదిలేసామంటే మనకి ఆ తొక్క అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలాగే మనకి ఇలా వేడి చేయడం వల్ల టేస్ట్ కూడా ఏమీ మారదండి. టేస్ట్ మారుతుందని అనుకోవద్దు, ఎందుకంటే మనం దీన్ని జస్ట్ కొన్ని సెకండ్లు మాత్రమే వేడి చేసాము. ఇలా మనం చూడండి తొక్క తీసామంటే ఇంకా అసలు అల్లం అనేది వేస్ట్ కాకుండా ఓన్లీ పైన పొట్టు మాత్రమే వస్తుంది. అల్లం అనేది కొద్దిగా కూడా రాదనమాట. అల్లం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఎక్కువ అల్లం తెచ్చుకున్నప్పుడు ఫంక్షన్లప్పుడు అలాంటప్పుడు ఒక్కరమే ఒలవాలంటే మనకి టైం అనేది ఎక్కువగా పడుతుంది కదా. అలాంటప్పుడు ఇలా కనుక వేడి చేసేసి ఒలిసామంటే ఎన్ని కేజీల అల్లాలైనా ఈజీగా ఒలవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక బంగాళాదుంపనైతే తీసుకోండి. దాన్ని సగానికి కట్ చేసేసి ఇలా మధ్యలో ఇలా హోల్స్ మాదిరి చాకుతోటి ఇలా గుచ్చండి. ఇలా గుచ్చామంటే చూడండి ఇదంతా హోల్స్ మాదిరి ఇలా పడతాయన్నమాట. దీంట్లో నుంచి రసం అనేది బయటకు వస్తూ ఉంటుంది, అది కనిపిస్తుంది. కొద్దిసేపు ఆగండి చూద్దురు. ఇలా గుచ్చేసేయండి. ఇలా గుచ్చిన తర్వాత ఇప్పుడైతే దీనిపైన కొద్దిగా హనీ వేయండి. హనీ వేసేసి అలాగే ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేయండి. తర్వాత కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా వేయండి. అలాగే కొద్దిగా షుగరు, ఈ మూడింటిని వేసేసి అంతా బాగా కలిపేసి దీన్ని మంగుమచ్చలు ఉంటాయి కదా, చాలామందికి మంగుమచ్చలతో ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. మంగుమచ్చలకి ఏ క్రీములు వాడినా చాలా చాలా ఎక్కువగా ఉండి అసలు పోకుండా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి చాలా బెస్ట్ టిప్ అండి. అలాగే బెస్ట్ రెమెడీ, హోమ్ రెమెడీ అండి. ఇలా మనం బంగాళదుంపతో ఇలా మనం ప్రెస్ చేస్తూ ఉన్నామంటే చూడండి దీని రసం అంతా వస్తూ ఉంది కదా, ఇలా రసం అంతా వస్తూ ఉంటుంది అనమాట. దీన్ని మంగుమచ్చల పైన కనుక మనం రుద్దామంటే ఈ రసాన్ని ఇలా రోజు కనుక చేసామంటే నైట్ టైంలో మనకి మంగుమచ్చలు అనేది చాలా తొందరగా తగ్గిపోతాయి. 1-2 రోజుల్లో అసలు మంగుమచ్చలు అనేది ఏది వాడినా తగ్గవు, ఏ మందులు వాడినా ఏ క్రీములు వాడినా కూడా తగ్గవు అనమాట. కొద్దిగా టైం పడుతుంది. ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉండండి. ఒక 1 మంత్లోనే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మంగుమచ్చలు అనేది పూర్తిగా పోతాయి. మీరు మంగుమచ్చల కోసం రకరకాలుగా ట్రై చేసి ఉండొచ్చు. ఒకసారి ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి, ఇంకా మాయమైపోతాయి అన్నమాట. ఇలా బాగా రుద్దేసేసి తర్వాత కడిగేసుకోండి. మంగుమచ్చలతో పాటు మీ ఫేస్ కూడా చాలా నీట్గా గ్లోగా తయారవుతుంది. అలాగే ఫేస్ పైన ఏదైనా నల్ల మచ్చలు ఉన్నా కూడా తగ్గిపోతాయి. ఫేస్ కూడా అందంగా కనిపిస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. ఈ టిప్పు అందరికీ ఉపయోగపడేదండి. చూడండి, మనము ఇడ్లీకి నానబెడుతూ ఉంటాం కదా, ఇడ్లీకి రేషియో వచ్చేసి 3 ఇడ్లీ రవ్వ వేస్తే 1 మినపప్పు అయితే వేయాలన్నమాట. ఇలా వేసామంటే మనకి ఇడ్లీలు అనేది చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా అయితే నానబెట్టేసుకోండి. అలాగే ఇడ్లీకి నానబెట్టేటప్పుడే దీంట్లో కొన్ని మెంతులు కూడా వేయండి. కొన్ని మెంతులు వేయడం వల్ల షుగర్ పేషెంట్లు ఉన్న వాళ్ళు తిన్నా కూడా షుగర్ అనేది ఎక్కువ, ఒక 2 ఇడ్లీలు ఎక్కువగా తిన్నా కూడా షుగర్ అనేది ఎక్కువ కాదనమాట. అలాగే టేస్ట్ కూడా బాగుంటాయి మెంతులు వేయడం వల్ల. టేస్ట్ బాగుంటుంది, షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది. తర్వాత దీన్ని పిండిని రాత్రి రుబ్బి పెట్టేసుకుంటాం కదా, ఉదయాన్నే చూపిస్తున్నా చూడండి. ఇలా బాగా పొంగి ఉంటుంది కదా. మరి ఇడ్లీలకి మనము నైటు వంట సోడా కానీ ఉప్పు కానీ ఏమీ కలపకూడదనమాట. ఉదయం మనకి ఎంత కావాలో అంత పిండిని తీసేసుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మనకి ఎంత కావాలో అంత పిండిలో ఉప్పు అలాగే వంట సోడా వేయండి. తర్వాత కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసేసి బాగా కలపండి. ఇవి బాగా ఉప్పు వంట సోడా వాటరు ఆ పిండిలో కలిసేటట్టు కలిపిన తర్వాత ఇప్పుడు మనకి ఇడ్లీ కుక్కర్తో పని లేకుండా ఇడ్లీలను అయితే చేసుకోవచ్చు. అదేంటి హాసిని, ఇడ్లీ కుక్కర్తో పని లేకుండా ఇడ్లీలు ఎలా చేసుకోవచ్చు అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది నిజమే. ఈ విధంగా అయితే ఇడ్లీ కుక్కర్తో అస్సలు పనే లేదు. ఇడ్లీ ప్లేట్లను రుద్ది రుద్ది కడగాల్సిన అవసరం అసలే ఉండదు. ఈ విధంగా ఒక డేక్షన్ అయితే తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసేసి ఇలా ఒక స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టేసేయండి, లేదంటే ఒక ప్లేట్ అయినా బోర్లి చేసి పెట్టేసేయండి స్టాండ్ లేకపోతే. తర్వాత ఇలా గిన్నెలు, మీకు నచ్చిన గిన్నెలైనా గ్లాసులైనా ఏదైనా సరే తీసుకోండి. చిన్న చిన్న బౌల్స్ అయినా లేదంటే పెద్దది ఒకే ప్లేట్ అయినా ఏదైనా సరే మీ ఇష్టం అది తీసేసుకొని దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేయండి. లైట్గా, ఎక్కువ లేదండి, లైట్గా అలా రుద్ది రుద్దినట్టుగా ఆయిల్ అప్లై చేసేసి తర్వాత ఈ గిన్నెలో ఈ ఇడ్లీ పిండిని అయితే వేసేసేయండి. నిండుగా వేయద్దు, ఎందుకంటే పొంగుతుంది కదా మళ్ళీ అది ఉడికేటప్పటికి. అలాగే గ్లాసుల్లో మీ ఇష్టం, కప్పులైనా గ్లాసులైనా లేదంటే ఒకే ప్లేట్లో పెద్దగానైనా వేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకున్నామంటే మనం ఇడ్లీ కుక్కర్ని రుద్ది రుద్ది కడగాల్సిన అవసరం లేదు. అలాగే ఇడ్లీలు కూడా ఎక్కువగా వస్తాయి, మనకి గ్యాస్ వేస్ట్ అవుతుంది. గ్యాస్ వేస్ట్ కాకుండా మనకి గ్యాస్ అయితే సేవ్ అవుతుందన్నమాట. నార్మల్గా చేస్తే ఇడ్లీలు 2-3 సార్లు పెట్టుకోవాలి కదా, ఇలా ఒకేసారి పెట్టేసామంటే మన గ్యాస్ కూడా ఆదా అవుతుందన్నమాట. చూడండి, నిండుగా వేయకుండా కొద్దిగా గ్యాప్ పెట్టేసేయండి, ఎందుకంటే అవి పొంగుతాయి కాబట్టి. ఇప్పుడైతే చూడండి, ఇది నిమ్మకాయ ఒప్ప ఎందుకు వేసానంటే తెలుసా, అది లోపల గిన్నె అనేది డేక్ష నల్లగా కాకుండా ఉంటుందన్నమాట. మనం ఇడ్లీలు ఆవిరికి ఉడికిస్తాం కదా, ఉడికించేటప్పుడు లోపలంతా నల్లగా అయిపోతుంది. అలా కాకుండా ఉంటుంది ఇడ్లీలు ఉడికించేటప్పుడు. ఇలా అయితే కొద్దిగా నిమ్మకాయ ఉప్పును వేసి చూడండి. తర్వాత ఈ ప్లేట్ పైన ఇలా అన్నీ పెట్టేసుకోండి. ఇలా అన్నీ పెట్టేసేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఇంకా స్టవ్ పైన పెట్టేసేయండి. ఇంకా అంతేనండి, మనకి ఇడ్లీలు అయితే రెడీ అయిపోతాయి. ఒకేసారి ఇన్ని ఇడ్లీలను అయితే తయారు చేసుకుంటాము. మనము ఇడ్లీ కుక్కర్లో చేసామంటే 2-3 సార్లు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇలా మనం ఒకేసారి పెట్టేసామంటే 2 స్టాండ్లు ఉన్నాయనుకోండి, ఒక పెద్ద ప్లేట్లో ఒకటి, మళ్ళీ ఇంకొక ప్లేట్లో ఒకటి పెట్టేసామంటే మనకి ఒకేసారి ఎంతమందికైనా ఇడ్లీలు సరిపోతాయన్నమాట. ఇలా ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఉడికిచ్చేసి తర్వాత ఇవి ఉడికినాయా లేదా తెలుసుకోవాలంటే చేతికి కొద్దిగా తడి చేసుకోండి. తడి చేసుకొని ఆ పిండి పైన ఇలా ఒత్తామంటే చూడండి అస్సలు తడి అనేది అంటదనమాట. అప్పుడు ఉడికిపోయినట్టు. అలాగే ఎంత బాగా పొంగాయో చూడండి ఇడ్లీలు. మనం ఇడ్లీ ప్లేట్లో కంటే ఈ విధంగా చేసామంటే చాలా పొంగుతూ వస్తాయన్నమాట. అలాగే మనకి చాలా స్మూత్గా కూడా ఉంటాయి. మీకు చూపిస్తాను, చూసేసేయండి. ఇంకా తర్వాత ఇప్పుడైతే దించేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక 1 మినిట్ వదిలేసేసి తర్వాత తీసేయండి. చూడండి, నిమ్మకాయ ఉప్పు వేయడం వల్ల లోపల కూడా నల్లగా కాదనమాట. ఇది బెస్ట్ టిప్ అండి, ట్రై చేయండి. తర్వాత ఒక స్పూన్ తోటి కానీ చాక్ తోటి కానీ ఈ విధంగా మనకు ఆ గిన్నెలో వేసిన ఇడ్లీలను అయితే ఇలా అన్నామంటే వచ్చేస్తుంది. ఎందుకంటే కొద్దిగా ఆయిల్ అప్లై చేసాం కదా, అస్సలు అతుక్కోదనమాట. మీకు ఆయిల్ అప్లై చేయడం ఇష్టం లేకపోతే తడిగా ఉండే గిన్నెలోనే వేసేసేయండి, ఇంకా అతుక్కోకుండా వస్తాయి. అలాగే చూడండి, గ్లాస్లో వేసిన ఇడ్లీలు కూడా ఎలా వేసామో అలానే వచ్చాయి చూడండి. ఐస్ క్రీమ్ మాదిరి ఎంత బాగున్నాయి కదా. ఇలా వెరైటీగా చేసి పెట్టామంటే పిల్లలు ఇష్టంగా తింటారు. అసలు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. వెరైటీగా ఉంది కదా, కొద్దిగా ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా వెరైటీగా చేసి పెట్టేశామంటే పిల్లలు కూడా తినడానికి మారం చేయకుండా తినేస్తారనమాట. ఇవి ఏదో ఐస్ క్రీమ్ మాదిరి ఉన్నాయి, వెరైటీగా ఉన్నాయి అనుకుంటారు. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో, స్పాంజ్ మాదిరి ఉన్నాయన్నమాట. ఓపెన్ చేస్తున్నా చూడండి, అసలు బ్రెడ్ ఎలా ఉంటుందో స్పాంజ్ లెక్క అలా అయితే ఉన్నాయన్నమాట. చాలా స్మూత్గా వస్తాయి, అలాగే సాఫ్ట్గా ఉంటాయన్నమాట. అందుకోసమని రేషియో కూడా మూడి రవ్వకు ఒక మినపప్పు వేసుకోండి. చూడండి ఇది కూడా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా ప్రెస్ చేసామంటే ఇలా స్మూత్గా ఉన్నాయన్నమాట. మీకు కావలిస్తే ఈ విధంగా చిన్న చిన్నగా రౌండ్గా కట్ చేసేసుకోండి, చిన్న ఇడ్లీల మాదిరి అయిపోతాయి. చాలా బాగుంటుందండి, అసలు పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇంకా దీంట్లోకి పల్లీ పచ్చడి కానీ పుట్నాల పప్పు పల్లీలు వేసి కానీ పచ్చడి చేసేసుకోండి. ఇంకా ఎర్రకారం పొడి చేసుకొని తిన్నామంటే నెయ్యి వేసుకొని సూపర్గా ఉంటాయన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఒక్కసారి వేసేసుకున్నామంటే ఇంట్లో అందరికీ అయిపోతాయి. మనం 2-3 సార్లు కుక్కర్ పెట్టాల్సిన అవసరమే ఉండదన్నమాట. ట్రై చేయండి, ఎంత స్మూత్గా సాఫ్ట్గా వచ్చాయో మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.